శుభం తెలుస్తానండి. అందరూ బాగున్నారు కదా? Praise the lord. అందరూ కూడా మీరు వచ్చినట్టయితే ఈరోజు దేవుని వాగ్దానాన్ని వెళ్ళిపోదామా? అందరూ కూడా దేవుని బిడ్డలందరూ కూడా మన వాగ్దానం గురించి మీరు కనిపెట్టలేని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. మరి అందరం త్వరగా వచ్చినట్టయితే మనం దేవుని వాగ్దానానికి వెళ్ళిపోదాం. మనం ఈరోజు 6:30 స్టార్ట్ చేస్తాం కదా వాగ్దానాలు. అందరూ కూడా మీరు అందరూ కూడా సిద్ధపడి ఈ టైం అని ప్రభు కేటాయించండి. 24 గంటలు టైం ఇచ్చారు కదా, ఆ 24 గంటల్లో ఒక 10 నిమిషాలు మీరు ఉదయం లేచి మీరు ప్రభు కోసం మీరు కేటాయించినట్టయితే దేవుని వాగ్దానాల ద్వారా మీరు ఆత్మలు బలపడతారు. తద్వారా మీరు ఆత్మలో వర్ధిల్లుతారని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. అందరూ కూడా మనం గమనించండి. రేపు కూడా ఈ వారం అంతా కూడా 6:30కే ఉంటే 6:30కి ఒక టైం ఫిక్స్ చేద్దాంలేండి. 6:30కి అందరూ కూడా వచ్చినట్టయితే మన దేవుని అందరూ కూడా మనం 6:30కి స్టార్ట్ చేద్దాము. అందరూ కూడా మీరందరూ కూడా రండి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఈరోజు ఈ వీకెండ్లో మనం మన గూగుల్ మీట్ ఉంటుంది. అలాగే గూగుల్ మీట్ శనివారం వచ్చేసి 7:30కి ఉంటుంది. అలాగే స్పెషల్ మెసేజ్ యూట్యూబ్ ఆన్లైన్ లైవ్లో మనకు దేవుని వాక్యం మనం 8 గంటలకు నేను ప్రకటిస్తాను. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించండి. ఆ విధంగా మీరు అందరూ కూడా ఫాలో అయ్యి మీరు నడుచుకున్నట్టయితే మీ యొక్క ఈ దేవుని వాగ్దానం ద్వారా, దేవుని మాటల ద్వారా మీరు గొప్ప దేవుని పొందుకుంటారు. ఈరోజు ఆఖరి మాటగా, ఈ ఆఖరి వాగ్దానముగా మన యొక్క ఏం దానం చేస్తామో తెలుసు కదా. ఫస్ట్ పీటర్, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. మనకు అందరికీ తెలిసిన భాగం ఇవన్నీ కూడా. సో ఈరోజు లాస్ట్ మాట ఫస్ట్ పీటర్, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. మన అడ్మిన్ వాళ్ళు స్క్రీన్ మీద వేస్తారా? ఫస్ట్ పీటర్ 5వ అధ్యాయం 7వ వచనం. ఆయన మిమ్మల్ని కూడా చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుడు ఈ మాటను దీవించును గాక. ప్రియమైన బిడ్డలారా, ఇది ఇంగ్లీష్లో ఈ మాట చాలా బాగుంటుంది. Casting all your care upon him, and for he God cares for you. అంటే cast your all your care upon అంటే మీ చింతని, మీ చింత మనకు అన్నీ తెలుసు కదా. దేవుని బిడ్డ అయినప్పుడు కూడా మనకి చాలా చింతలు ఉంటాయండి, తెలుసు కదా చింతలు. మా అబ్బాయి ఎలా చదువుతాడని, అబ్బాయి అప్పుడే ఎల్కేజీ యూకేజీలో చదువుతుంటాడు, కానీ నువ్వు ఎప్పుడు ఏం చేస్తావు? మా అబ్బాయి ఉద్యోగం ఆలోచిస్తూ ఉంటావు. మరి నాకు చింత కదా నీకు అది. అలాగే మా అబ్బాయికి ఉద్యోగం వస్తుంది, మా అబ్బాయికి జాబ్ వస్తే మంచి జాబ్ అని <coughs> ఆలోచిస్తున్నాను. అలా కొంతమంది పిల్లలు పుట్టంగానే అమ్మ మా అమ్మాయి పుట్టింది కండి మంచి సంబంధం మాకు దొరుకుద్దని చింత ఉంటుంది కదా. అలాగే కొంతమందికి అయ్యా నా కిడ్నీలు బాగలేదయ్యా, అయ్యా నా కిడ్నీలు ఏమైపోతుంది, మేము బాధపడుతున్నాం ఆరోగ్యం గురించి. చింతలన్నీ కూడా మీరు ప్రభు మేము మాట్లాడుతున్నా అంటే మీ చింత లేవద్దు. My dear brothers and sisters, casting all your care upon him. చింతలను ఆయన మీద వేయమంటే, ఎందుకంటే ఆయన మన భారాన్ని భరించేవాడు మా మాట ఉంది. ఈ విధంగా ఇది చెప్పాలంటే ఈ యొక్క రెఫరెన్స్ మాట మీకు ఒకసారి గుర్తు చేయాలా. మత్తయి సువార్త 6వ అధ్యాయము 31వ వచనం, 6:31లో ఒక మాట ఉంది, అది కూడా ఒకసారి చూడండి, గమనించండి.
కాబట్టి మత్తయి సువార్త 6:11, ఇది కూడా మీకు తెలవాలి. 6:31, సారీ 6:31 వచనం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొని చింతించుకుడి. అన్ని జనులు వీటన్నిటి గురించి విచారింతురు. అవన్నీ మీకు కావాలని పరలోకపు తండ్రికి తెలియదా? కాబట్టి మీరు ఆయన రాజ్యాన్ని నీతికి వెతకుడు, అవన్నీ మీకు అప్పుడు అనుగ్రహింపుడు బండును. రేపటి గురించి చింతించుకుంటు, రేపటిదేం దాని సంగతి చూసుకుని ఏనాటికి ఆనాటికి సరిపోవును. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మత్తయి 31లో మాట మనం ఏం చేస్తామంటే ప్రతిరోజు కూడా ఏం చేస్తాం, లేచి ఏం తింటావో ఈరోజు, నాకు ఏం తింటావో, ఫుడ్ దొరకదు ఈరోజు అని చింతిస్తా అంటే, ఏమి త్రాగుదామా, ఏం తాగుతామని, ఏం తాగుతామని అనుకుంటున్నారేమో. తర్వాత ఇంకేంటి, ఏమి ధరించుకుందామని చెప్పి నువ్వు వరి అవుతున్నావా? ఆ ప్రభు ఏం మాట్లాడుతున్నా అంటే ఇవన్నీ మీకు తెలియదా? మీరు పరలోకమందు మీ తండ్రి, he knows your God. Our God is a true God. ఆయన మన గాడ్ యొక్క ఆయన లక్షణం ఏంటంటే is omnipotent, is omniscience. ఆయన సమస్తం ఆయన చేయగలవాడు, ఏ సమయంలో చేయగలవాడు ప్రభువుకు తెలుసు. కాబట్టి you should not worry. Jesus Christ our burdener అంటారు. He is our burden bearer అని ప్రభు నీ లోకానికి వచ్చిన అంటే ఏమన్నారు ప్రభు? ప్రభు యేసు ఒక మాట మాట్లాడారు 11:29, మత్తయి 11:28లో, సమస్త భారం మోసుకున్న జనులారా మీరు నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి దయచేస్తాను అంట. అంటే ఎందుకు విశ్రాంతి ఇస్తున్నాను ప్రభు అంటే మీ భారాలన్నీ కూడా ప్రభు మీద వేయమంటున్నారు. My dear ఎవరి మీద వేస్తున్న భారాలు? My dear చెల్లెమ్మ, నా అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అవ్వల, తాతలు, మీ భారాలన్నీ కూడా మీరు ఎవరి మీద వేయకండి. మీ భారాలను మోసేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నారు కదా, భారాలు నా మీద వేయండి, I will burden bearer. ఆయన మన పాపాలకి శాంతికరమే ఉండటమే కాకుండా మీ భారాలు మొత్తం ఆయన భరించేవాడు. కొంతమంది పిల్లలు వాళ్ళ చదువుల గురించి వరి అవుతున్నారు, తర్వాత సొంతిల్లు కొనుక్కోవడానికి వరి అవుతున్నావు చెల్లెమ్మ, అలాగే అప్పుల బాధని భరించలేనయ్యా అని వరి అవుతున్నావు, ఈ బిజినెస్లో అయ్యా మాకు సమృద్ధి కావాలని చెప్పేసి ప్రతిరోజు చింతిస్తున్నావా? దేని గురించి నువ్వు చింతిస్తావు? My dear brothers and sisters, దేవుడు మీతో మాట, మన దేవుడు ఈ వాగ్దానంతో మాట మన మాతో మాట అంటే cast your all your cares. మీ చింతలు ఏమన్నా ఉన్నాయి, చిన్నది కావచ్చు, పెద్ద కావచ్చు. మీ ఉద్యోగం ప్రభువుకు ఒక పెద్ద, అది ఒక పెద్ద ఆయనకు గొప్ప కార్యం కావచ్చు. ఉద్యోగం అనేది నీకు చాలా పెద్ద అవ్వచ్చు, కానీ ప్రభువుకి అది చాలా చిన్న, he's very small thing for the God. కాబట్టి మా అబ్బాయికి ఉద్యోగం గురించి, అది నా లోన్ల అప్పుల గురించి బాధపడుతున్నావా? నా బిజినెస్ గురించి ఏమైపోద్దని బిజినెస్ సమృద్ధి లేదు నువ్వు బాధపడుతున్నావా? ప్రభు మాతో మాట్లాడుతున్నా సమస్త భారం మోసుకున్న జనులారా, నేను మీకు మీ భారాలన్నీ కూడా నా మీద వేయమంటున్నాడు. ఎందుకంటే ఆయన మనకి ఏంటి విశ్రాంతి ఏం చేస్తా అంటే ఆయన మన భారాన్ని సమస్త భారం మోసుకున్న జనులారా మీరు నా వద్దకు రమ్మంటున్నాడు. రమ్మని ఏమంటున్నాడు? మీ భారాలన్నీ కూడా నా మీద వేయమంటున్నాడు. ఎందుకంటే మన భారాన్ని భరించేవాడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. నమ్ముతున్నావు నువ్వు?
నమ్మితే నువ్వు చాలు, దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క ప్రభావాన్ని, దేవుని యొక్క మహిమను పొందుకుని దేవుని స్తోత్రం ఒకసారి చెప్తారా? కాబట్టి మన భారాలు ఆయన భరించేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన మీద ఏమంటున్నాడు? మీ చింతలు. ఈరోజు మా అబ్బాయి మ్యారేజ్ జరుగుతుందండి, ఎలా జరుగుతుంది? వరి అవుతున్నావు చెల్లెమ్మా, అన్నీ సక్రమంగా జరుగుతాయి. నువ్వు దేవుని మొదట నువ్వు దేవుని రాజ్యాన్ని నీతికి వెతకమంటున్నాడు ప్రభు. మత్తయి 6:33లో ఉంది కదా, మొదట you should seek kingdom and his righteousness. అంటే మొదట దేవుని రాజ్యం నీతి అంటే నువ్వు ముందు, దాని అర్థం ఏంటంటే దేవుని రాజ్యం నీతి అంటే నువ్వు ముందు దేవుని మీద ఆధారపట్టు నేర్చుకో, దేవుని మాటకు లోబడి జీవించు, దేవుని నేర్చుకో. My dear brothers and sister, give importance to word of God, give obedience to the word of God. దేవుని మాటకు లోబడి జీవించడం నేర్చుకో, దేవుని విశ్వాసం నేర్చుకో, నేను భయభక్తులు మీకు తగ్గకుండా మీకు ముందుకు వెళ్ళటం నేర్చుకో దేవుని బిడ్డలారా. అంటే దేవుని రాజ్యము నీతి అంటే ఏంటంటే ఫస్ట్ నువ్వు దేవుని పని చేయి. ఫస్ట్ దేవుని నువ్వు పని చేస్తావా, దేవుడు మీ పనులు దేవుని చెప్పండి. నువ్వేం పని చేయమంటున్నారు ప్రభు? దేవుని పనులు అంటే అదే దేవుని తీసుకెళ్ళి మీరు అర్పణలు, యాగాలు, యజ్ఞాలు, బలులు ఏం చేయక్కర్లే. దేవుని వాక్యాన్ని చదువు, దేవుని వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకో, దేవుని మాటకు విధేయత చూపించు. ఇదే అంటున్నారు ఆయన. మొదట నీ రాజ్య నీతి అంటే ఏంటంటే నువ్వు ముందు మీరు భయభక్తులు కలిగి నేర్చుకో, దేవుని మాటకు విధేయత చూపించు. ఉదయాన్నే లేచి నువ్వు ప్రభువుని వెతుకు. నీ చిన్న పనిలో ప్రతి పనిలో కూడా నువ్వు ప్రభువుని వెతుకుతూ నేర్చుకుంటావంటే అప్పుడు అవన్నీ కూడా పరలోకమైన తండ్రి, our heavenly Father, heavenly Father knows all those things. మన ప్రభు అయిన తండ్రి అయిన దేవుడు ఆయన మీ అన్ని తెలియదని ప్రభు మాట్లాడుతున్నారు. కాబట్టి my dear brothers and sisters, ఈ రోజు నుంచి నువ్వు దేని గురించి వరి అవుతున్నావు? దేవుడు మాట్లాడే మాట అంటే మీ చింత యావత్తులు ఆయన మీద వేసి మనం ఏం చేయాలంటే మనం హ్యాపీగా ఉండాలి. మనం ఏం చేస్తామంటే ఏ రోజు కీడు ఆ రోజు చాలన్నాడు. మనం ఏం చేస్తాం? రేపు గురించి ఆలోచిస్తాం, సంవత్సరాన్ని 10 ఏళ్ళు ఏం చేద్దాం ఆలోచిస్తూ ఉంటాం. ఏ రోజు కీడు ఆనాడు చాలు. దేవుని స్తోత్రం. ప్రభు ఎందుకు చెప్పాడంటే ఈ రోజు మన సమస్యలు మనం మోయలేం, రేపటి సమస్యలు ఆలోచిస్తే నువ్వు ఏమైపోద్ది? నీ బుర్ర ఏమైపోద్ది? బుర్ర పిచ్చెక్కిపోద్ది. నీ బీపీ ఏమైపోద్ది? బీపీ ఏమైంది? 300 పెరిగిపోద్ది. నీ షుగర్ ఏమైంది? 400 పెరిగిపోద్ది. కాబట్టి ఏ రోజు చింత ఆ రోజు చాలు. This is sufficient for you for each day. What are the problems you are facing, that is enough for you. Don't think about tomorrow or day after tomorrow or tomorrow, tomorrow. ముందు జరగబోదే ఆలోచించుకోండి దేని బిడ్డలారా. అవన్నీ చేస్తే మన బుర్ర ఏమైపోద్ది? చింత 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 వరి అయిపోయి మనం ఏమైపోతాం? పిచ్చోళ్ళు అయిపోతాం దేవుడు అంటున్నాడు. కాబట్టి అవన్నీ కూడా నా మీద వేయండి, ఎందుకంటే నాకు తెలుసు ఎప్పుడు మీకు దయచేవాళ్ళు. I know what the timing you need, what the timing your God promise will be fulfilled అని దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు ముందు ఆయన రాజ్యాన్ని నీతిని వెతికి దేవునికి మాటకు లోబడి, దేవుని మాట ద్వారా దేవుని మాటకు లోబడి ఆయన మాటకు విశ్వాసం ఉంచి నువ్వు నేర్చుకుంటే చాలు దేవుని బిడ్డలారా. అప్పుడు నువ్వు దేవుని రాజ్యాన్ని నీతికి వెతుకు అంటే నువ్వు దేవుని వాక్యం నువ్వు బలపడాలా.
వాక్యం మీద నువ్వు ఇల్లు కట్టుకోవాలా, వాక్యానుసారం నువ్వు జీవిస్తావా చాలు. మీ చింతలు ఏమన్నా ఈరోజు ప్రభు మీతో మాట్లాడు. మీ చింతలు యావత్తు కూడా, మీ పిల్ల, మీ అబ్బాయి ఉద్యోగం కావచ్చు, మీ అబ్బాయి మ్యారేజ్ కావచ్చు, అలాగే నీ లోన్లు అప్పుల బాధలు కావచ్చు, అలాగే నీ అనారోగ్య సమస్య కావచ్చు, అన్నిటి కూడా cast all your cares on him. అన్నీ మీరు ప్రభు మీద వేసినట్టయితే ప్రభు మీ చింతలన్నీ నెరవేర్చి దేవుడు మీ చింతల్ని దేవుడు దీవెనలుగా మార్చి మిమ్మల్ని ఆనందము సంతోషంతో దేవుడు నింపాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. Amen. God bless you all. So ఈరోజు మన ఏంటి, ఈరోజు మన వాగ్దానం ఏంటి? చింతలు. మీ చింతలని ఎవరి మీద ఏమంటున్నారు? ఎవరి మీద? ప్రభు మీద వేయండి, ఆ చింతలు నెరవేరుస్తారు. కాబట్టి ఈ చింత మీద ఒక చిన్న పాట పాడతాను, జస్ట్ ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు, తర్వాత ముగింపు చేసి ముగించేస్తాను. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్న యేసయ్యా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్న యేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, జీవం వల్ల మీకు వందనాలు తండ్రి. అయ్యా, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. అవునయ్యా, అయ్యా మేము లోకంలో బాబా అయ్యా చింతలతో జీవిస్తున్నావు తండ్రి బాబా నాయన. అయ్యా నువ్వు లోకానికి వచ్చిన బాబా నాయన, అయ్యా మీ భారాలన్నీ కూడా అయ్యా నా మీద ఏమని చెప్పావు యేసయ్య బాబు నాయన. అయ్యా అయ్యా మా భారాన్ని బాబా, అయ్యా మా చింతను భరించే గొప్ప దేవా మీకే వందనాలు తండ్రి బాబా. మా చింతలన్నీ యావత్తు బాబు నాయన నీ మీద వేయమంటున్నావు తండ్రి బాబా. మా చింతల్ని భారాన్ని భరించి బాబు నాయన మాకు నాయన గొప్ప విశ్రాంతి దయచేసి బాబు నాయన మా చింతలన్నిటి బాబు నాయన దీవెనలుగా మార్చమని బాబు నాయన అయ్యా మేము మనం చేసుకుంటున్నాం ఏసే బాబు నాయన. మా చింతలన్నిటి తీసివేసి బాబు నాయన మాకు మంచి విశ్రాంతి దయచేసి బాబు నాయన. అయ్యా మేము నాయన మంచి దీవెనలు పొందుకొని ఆనందం సంతోషంతో మా జీవితాన్ని జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఆన్లైన్ బాబా ఎంతమంది అయితే దేవుని బిడ్డలు బాబు నాయన, దేవుని వాగ్దానం వింటున్న బిడ్డలందరూ బాబా అయ్యా వాళ్ళతో మీరు మాట్లాడి యేసు బాబు నాయన, బిడ్డల హృదయాన్ని మీరు తాకండి బాబు నాయన. ఏలేమి లోటు కొరత నీ సన్నిధికి వచ్చారు బిడ్డలందరినీ బాబు నాయన అయ్యా అయ్యా సంతృప్తి పరిచి నాయన మెండైన దీవెనలు దయచేసి నాయన శాంతి సమాధానం నింపమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. బిడ్డలు ఈరోజు వాళ్ళు చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి. వాళ్ళ మార్గాలు కృప చూపండి బాబు నాయన. బిడ్డలందరూ శాంతి సమాధానం పొందుకొని బాబు నాయన తిరిగి బిడ్డలందరూ వాళ్ళ పనులు ముగించుకొని బాబు నాయన వాళ్ళ గుహానికి నాయన ఆనందం సంతోషం చేసి బాబు నాయన నిన్ను స్తుతించి ఘనపరిచి బాబా నేను హాస్పిటల్గా జీవించడానికి సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు యొక్క అతిశ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Will meet you tomorrow in the same time. 6:30 కలుద్దామండి. అంతవరకు be blessed. God bless you all.